లక్కీ అంటే అందరికీ లక్కీయే. ముగ్గురు ఆత్మీయులు, ఓ యంగ్స్టర్స్. ఆ రోజు 30 ఏళ్ల క్రితం ఈ వ్యాపార రంగంలో వస్తే, 33 సంవత్సరాల క్రితం ఈ వ్యాపార రంగంలో వచ్చి ఎవరో ఇస్తారు ఏదో చేస్తారని కాకుండా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనేటువంటి ప్రయత్నంలో ఆ ఫలితం 15 ఏళ్ల క్రితం లక్కీ ఆవిర్భవించింది. 13 ఏళ్ల క్రితం ఈరోజు 15 బ్రాంచ్లకి మన రాష్ట్రంలో విస్తరించడం, వ్యాపార భాగస్వామ్యం ఉన్న వాళ్ళు ఇండిపెండెంట్ గా తీసుకునే నిర్ణయం కంటే ఒక భాగస్వామ్యంలో ఒక మంచి అండర్స్టాండింగ్ తో ఈ వ్యాపార రంగంలో రాణించారు. పర్సనల్ గా కూడా వాళ్ళకు ఒక బ్రాండింగ్ అనేటువంటిది క్రియేట్ చేసుకున్నారు. నేను చెప్పాను, నా సొంతూరులో గోపాలపట్నంలో లక్కీ ఏర్పాటు అవటం, బిగినింగ్ గా ఆ బిజినెస్ స్టార్ట్ చేయడం, ఆ తర్వాత అంటే ఏ గ్రామమైనా, ఏ నగరమైనా, ఏ పట్టణమైనా వ్యాపారస్తులు, వ్యాపారంలో ఉండేటువంటి దిగ్గజాలు, చైన్ ఆఫ్ ఉండేటువంటి ఆర్గనైజేషన్స్ వచ్చినప్పుడు అక్కడ స్పెండింగ్ కెపాసిటీని అంచనా వేయడం జరుగుతుంది. సో ఆ రకంగా ఈరోజు మన నగరమే కాదు, నగరంలో ఉండేటువంటి చుట్టుపక్కల ప్రాంతాలే కాదు, మిగిలిన నగరాలు కూడా ఎంచుకొని ఒక్కొక్క వ్యాపార సంస్థ వెళ్ళినప్పుడు వాళ్ళు ఎదగడమే కాదు, ఆ ప్రాంత అభివృద్ధిని కూడా నిర్దేశిస్తుంది. సో లక్కీ అనేటువంటిది ఆ బ్రాండింగ్ లో ముందున్నారు. సామాన్యులు ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా లక్కీ షాప్ కి ఒక్కసారైనా అడుగు పెట్టాలని లోపలికి వస్తారు, తర్వాత కొనక మానరు. నేను అది స్వయంగా కూడా చాలా షాపుల్లో చూడటం జరిగింది. సో అన్ని రకాల వినియోగదారుల్ని ఆకట్టుకునే ప్రయత్నంలో వీరు సక్సీడ్ అయ్యారు. కష్టపడిన వాళ్ళకి డెఫినెట్ గా రిజల్ట్స్ ఉంటాయనే దానికి రత్తయ్య, శ్రీనివాసు, మా స్వామి ముగ్గురు కూడా నిదర్శనం అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ వారికి నా అభినందనలు.
విశాఖపట్నంలో లక్కీ షాపింగ్ మాల్ సిటీలో ఐదో బ్రాంచ్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మన గంటా శ్రీనివాసరావు గారు, అలాగే గణబాబు గారు, అలాగే డిప్యూటీ మేయర్ గారు, అలాగే మన రమణ గారు, కంకటాల మల్లిక్ గారు అందరూ కూడా ఎంతో బిజీగా ఉన్నా కూడా మా ఎంతో ప్రేమతో ప్రారంభించడం జరిగింది. మేము అన్నయ్య ఇలా ప్రోగ్రాము అనగానే ఎంత బిజీగా ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. ఈ ఆశీర్వాదం అనేది మమ్మల్ని అలా ముందుకు తీసుకెళ్తుందని చాలా గట్టి నమ్మకం మాకు. అలాగే మీడియా సోదరులందరూ కూడా మేమున్నామని మమ్మల్ని అందరినీ కూడా హైలైట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం గారు. మేడం గారు, నాలుగు చీరలు, ఇంకో చీర, ఇంకో. This side. బాబా. అమ్మా, మేడం గారు, మేడం గారు, ఇటు ఇటు ఇటు. మేడం గారు, ఇటు.
మేడం.